బీసీలకు 42% రిజర్వేషన్లే కాకుండా గత 150 సంవత్సరాలుగా, అంటే జ్యోతిరావు పూలే నుండి ఈ రోజు వరకు 150 సంవత్సరాలుగా భారతదేశంలో కుల నిర్మాణం అయి ఉన్నది కాబట్టి కులాల వారిగా జనాభా లెక్కలు సేకరించి ఎవరి కుల జనాభా ఎంత ఉన్నదో వారికి అంత రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ జ్యోతిరావు పూలే మొదలుపెట్టిన ఉద్యమం 150 ఏళ్ళుగా కొనసాగుతూ వస్తుంది. ఉద్యమాలు కొనసాగుతున్నాయి, చేసిన కార్యక్రమాలన్నీ విజయవంతమవుతున్నాయి. కానీ రిజర్వేషన్లు సాధించుకోవడంలో మాత్రం మనం విఫలమవుతున్నాం. దానికి కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పాలకులుగా ఉన్న వాళ్ళందరూ కూడా నిన్న భూస్వామ్య వర్గాలైతే నేడు పెట్టుబడిదారు వర్గాలుగా వాళ్ళు మారి ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. వాళ్ళందరూ కూడా బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్నారు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు కూడా వ్యతిరేకంగా ఉన్నారు. రాష్ట్ర దేశ సంపద మొత్తం కూడా ఈ రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు కబ్జా చేయడం కోసం వాళ్ళు ప్రణాళికలు తయారు చేసుకొని అసెంబ్లీ, పార్లమెంట్లను వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని ఈ సంపద మొత్తం కూడా దోసుకుంటున్నారు. దానికి వ్యతిరేకంగా జరిగేదే ఈ సామాజిక ఉద్యమం. ఈ సామాజిక ఉద్యమం ఇవాళ మొదలైంది కాదు. జ్యోతిరావు పూలే మొదలుపెట్టి ఉద్యమం నిన్న తెలంగాణ ఉద్యమంలో మారోజు వీరన్న కొనసాగిస్తూ వచ్చిండు. ఇప్పుడు మనం కూడా దాంట్లో కొనసాగుతున్నాం. ఆ సందర్భంలో మొన్న జరిగిన లాస్ట్ టైం జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో మేము అధికారంలోకి వస్తే తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి హామీ ఇస్తూ ఎన్నికలకు రావడం జరిగింది. ఎన్నికలు జరిగినాయి, ప్రజలందరూ పెద్ద ఎత్తున స్పందించి ఓట్లేసిండ్రు. ఆ ఓట్లు వేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీ మేరకు కులాల వారికి జనాభా లెక్కలు సేకరించిండ్రు, అసెంబ్లీలో తీర్మానం చేసిండ్రు, గవర్నర్కు పంపించిండ్రు, గవర్నరు రాష్ట్రపతికి పంపించడం జరిగింది. కానీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దాన్ని ఆమోదించి తిరిగి పంపించాల్సిన బాధ్యత కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి. కానీ బీజేపీ ప్రభుత్వం ఆ పని చేయకపోవడం వల్ల గడిచిన 6 నెలలుగా రిజర్వేషన్లకు సంబంధించిన అంశం సందిగ్ధంలో ఉన్నది. దానికి నిరసనగానే రేపు 18 తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీ సంఘాలు, బీసీ కుల సంఘాలు, రాజకీయ పార్టీలు, దళిత సంఘాలు, గిరిజన సంఘాలు, మైనార్టీ సంఘాలు అందరూ పెద్ద ఎత్తున మద్దతు చేస్తున్న.